రైతు పండించిన పంటలకు కనీసం మద్దతు ధర కావాలని కోరడమే నేరమన్నట్లు హర్యానా ప్రభుత్వం రైతులపై కాల్పులు జరపడం దారుణమని రైతు కూలీ సంఘం అధ్యక్షుడు తిరుమల శెట్టి నాగేశ్వరరావు అన్నారు. ఇక చలో ఢిల్లీ కార్యక్రమాన్ని రక్తసిక్తం చేయడంపై ఆయన ఫైర్ అయ్యారు. కాకినాడ అంబేద్కర్ విగ్రహం వద్ద వివిధ కార్మిక రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రైతులను కాల్చి చంపిన బీజేపీ ప్రభుత్వంతో పాటు ప్రధాని మోడీపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఇక రైతులను దేశానికి శత్రువులా చూస్తూ వారిని అడ్డుకోవడానికి అడుగడుగునా సిమెంటు బారికేడ్లు, ఇనుప ముళ్ల కంచెలు బీజేపీ ప్రభుత్వం పెట్టిందని తెలిపారు. అయినా వెనక్కి తగ్గకుండా చావో రేవో తేల్చుకుంటామని, కనీస మద్దతు ధర చట్టం తెచ్చే వరకు పోరాటం సాగిస్తామంటూ రైతులు బారికేడ్లను, కంచెలను తోసుకొని ముందుకు వెళ్లే ప్రయత్నం చేయగా హర్యానా పోలీసులు రబ్బర్ బుల్లెట్లు, టియర్ గ్యాస్ పిరంగులతో తీవ్ర స్థాయిలో రైతులపై విరుచుకుపడ్డారని చెప్పారు. ఈ ఘటనలో పంజాబ్ రాష్ట్రం బంటీడా జిల్లా బాల గ్రామానికి చెందినటువంటి 21 ఏళ్ల యువ రైతు శుభకరణ్ సింగ్ చనిపోయారని, 25 మంది రైతులు గాయాలయ్యారని తెలిపారు.
మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు ఐక్యమై ఏదైతే రైతులు పోరాటం చేస్తున్నారో ఢిల్లీ సరిహద్దుల్లో వాళ్ళకి మద్దతుగా ఈరోజు ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో మోడీ సర్కార్ ఈరోజు చేస్తున్నటువంటి రైతులకు, కార్మికులకు ఏదైతే అన్యాయం చేస్తుందో వాటిని తిప్పికొట్టాలని చెప్పి, ఏదైతే రైతులకు వాగ్దానం చేశారో మా ఎంఎస్పీ కల్పిస్తానని చెప్పి, అదేవిధంగా ఇంతకుముందు 3 సంవత్సరాల సంవత్సరంన్నర కాలం పాటు పోరాడినటువంటి రైతులకు 3 చట్టాలు, నల్ల చట్టాలని రద్దు చేస్తానని చెప్పి, అదేవిధంగా మద్దతు ధర కల్పిస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. 3 సంవత్సరాల కాలం గడిచినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా అవి అమలు చేయటం లేదు. కాబట్టి మళ్ళీ రైతులు ఈ రోజు మొదలుపెట్టారు. మళ్ళీ 15 రోజుల క్రితం పోరాటం మొదలుపెట్టారు. అది వాళ్ళ డిమాండ్ ఏంటంటే, మా యొక్క మద్దతు ధర కల్పించండి, మేము పండించిన పంటలకు మద్దతు ధర కల్పించండి అని చెప్పి ఒకే డిమాండ్తో ఈరోజు పార్లమెంటు దగ్గరికి వెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద నిన్నగాక మొన్న బాష్పవాయువు ప్రయోగం చేశారు. అదేవిధంగా డ్రోన్లతో బాష్పవాయువు ప్రయోగించారు. ఆర్మీ వాళ్ళు శత్రువుల మీద ఉపయోగించేటువంటి సెల్స్ని రైతుల మీద ఉపయోగించారు. ఆ విధంగా దాని మూలంగా ఒక యువ రైతు, 21 సంవత్సరాల యువ రైతు ఈరోజు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దానికి నిరసనగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మోడీ ప్రభుత్వం మీద, మోడీ మీద కేసు బనాయించాలి. ఏదైతే రైతుల్ని హత్య చేస్తుంది మోడీ ప్రభుత్వం, కాబట్టి మోడీ ప్రభుత్వం బీజేపీ మీద, మోడీ మీద పర్సనల్గా కూడా హత్యా కేసు బనాయించాలి, వాళ్ళని ప్రాసిక్యూట్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు అడుగుతున్నటువంటి ఏదో ఏమి గొంతు కోరికలు కోరట్లా, ఒక్క మద్దతు ధర కల్పించమని మాత్రమే, పండించిన పంటలకు మద్దతు ధర కల్పించమని మాత్రమే అడుగుతున్నారు. దానికి ఏదో ఒక 5 సంవత్సరాల కాలం 4 పంటల మీద మాత్రమే మద్దతు ధర కల్పిస్తానని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మేము అడుగుతున్నాం. ఏదైతే పంటలు దాదాపుగా 68-70 పంటలు భారతదేశంలో పండుతున్నాయి, ఆ పండే ప్రతి పంటకు కూడా గ్యారంటీ ఇవ్వాలి, మద్దతు ధర ఇవ్వాలి. రైతులకు G+2 ఏదైతే మద్దతు ధర ఉందో ఆ మద్దతు ధర కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఏదైతే కాల్పులు జరుపుతున్నారో వాటిని పూర్తిగా నిరసిస్తూ వాటికి చనిపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని కూడా ఈ యొక్క సమావేశం డిమాండ్ చేస్తుంది. నా పేరు తిరుమలశెట్టి నాగేశ్వరరావు, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు.
కిసాన్ మోర్చా ఎస్కేఎం కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ దేశవ్యాప్తంగా బ్లాక్ డేగా పిలుపునివ్వడం జరిగింది. ఎందుకు బ్లాక్ డేగా పిలుపునిచ్చారంటే, ఫిబ్రవరి 21వ తేదీన శంభు బోర్డర్ మధ్యలో అక్కడ రైతులపై దాడులు జరిగాయి. ఒక తీవ్రవాదుల మీద దాడులు జరిగే విధంగా ఇండియా పాకిస్తాన్ బోర్డర్ మధ్య వాడే ఒక బుల్లెట్స్ కానీ టియర్ గ్యాస్ కానీ రైతుల మీద వాడుతూ ఉన్నారు. మేము అడుగుతున్నాం, రైతులు ఏ విధంగా ఆందోళన చేస్తున్నారు? కనీసం మద్దతు ధర చట్టం తేవాలని చెప్పేసి ఆందోళన చేస్తూ ఉంటే తీవ్రవాదుల మీద ప్రయోగించిన బుల్లెట్లు టియర్ గ్యాస్ ప్రయోగిస్తావా? ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి అని చెప్పేసి మేము చేస్తా ఉన్నాం. It's murder. ఇది రైతుల్ని మర్డర్ చేశారు. ఈ రోజున మర్డర్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మీరు విరమించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. మోడీ ప్రభుత్వం వల్ల దాదాపు 5,60,000 మంది ఇవాళ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం వెనక్కి తగ్గి రైతులకు కనీసం మద్దతు ధర చట్టం తేకపోతే ఈ ఆందోళన మరింత తీవ్రతరం చేస్తామని కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, స్వతంత్ర సంఘాలుగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బాబు, ఏపీ కౌలు రైతుల సంఘం జిల్లా సెక్రటరీ. ఈవేళ భారతదేశంలో ఒక దిక్కుమాలినటువంటి ప్రభుత్వం, రైతులు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం ఈ దేశంలో పరిపాలన చేస్తూ ఉన్నది. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో భూపేంద్ర సింగ్ హుడా కమిటీ వేశారు, జయతి ఘోష్ కమిషన్ వేశారు. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ కూడా వేశారు. ఈ దేశంలో పెరిగిన ధరలకు అనుగుణంగా ఖచ్చితంగా రైతులకు మద్దతు ధరలు ఇవ్వాలి. అలాగే రైతులకు అందరికీ ఎరువులు, పురుగు మందుల మీద సబ్సిడీలు తగ్గించాలి. అంతేకాకుండా మార్కెట్ సౌకర్యం కల్పించాలని చెప్పి ఈ మూడు కమిషన్లో చెప్పినా కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొంత చేసినా అప్పుడు తర్వాత వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా రైతుల్ని విసిరిపారేసినటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. ఈవేళ ఈ దేశంలో ఉన్నటువంటి రైతులకు అందరికీ తిండి పెడుతున్నది ఈవేళ అన్నదాతలే. వీళ్ళని ఖచ్చితంగా కాదని చెప్పి ఈ ప్రభుత్వం ఏ నూతిలో నీళ్లు తాగుతుందని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు అడుగుతున్నటువంటి మద్దతు ధరలు ఏవైతే ఉందో ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేసేదాకా దేశవ్యాప్తంగా మొత్తం ఉద్యమిస్తాం. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ప్రజలందరూ కూడా తీవ్ర నిరసన వ్యక్తం అవుతా ఉంది.
ఈ విషయం మీద మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు అనేటువంటి తెలుగుదేశం కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, జనసేన కానీ, అదేవిధంగా బీఆర్ఎస్ కానీ రైతుల పట్ల స్పందన లేకపోవడం అనేటువంటిది చాలా దారుణమైనటువంటి దురదృష్టకరమైనటువంటి విషయం.
రాజు, జిల్లా వ్యవసాయ కూలీ సంఘం జాయింట్ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు వ్యవసాయ కూలీకి కౌలు రైతు కౌలు రైతు అని అంటున్నారు. ఇక్కడ కౌలు రైతు అనే దానికి ఏమన్నా చేసాను బాబాయ్ కొంత మామూలు పిండి ఇవ్వండి అంటే ఆ పాస్బుక్ కట్టరమ్మంటున్నారు. ఇక్కడ మామూలుగా నిజంగా కౌలు రైతు పండింటే ఆ కౌలు రైతు పండించిన దానికి మెయిన్ మామూలుగా ఓనర్ పేరు రాస్తున్నారు. నెలలు సత్తన్నాడు, 2 నెలలకు కూడా డబ్బు ఇవ్వడు. ఈ విధంగా కౌలు రైతులందరూ మామూలు రోడ్డును పడి పురుగుల మందు తాగడానికి సిద్ధంగానే ఉండి పోతున్నారు. ఓ పక్కన మామూలుగానే వర్షాలు లేవు, ఓ పక్కన మామూలుగా ఇవన్నీ తీవ్రతరమయ్యి ఈ పేదవర్గ మామూలు కార్మికులు, ఈ వ్యవసాయ కౌలు రైతులు నానా ఇబ్బందులు పడుతుంటుంటే ఈవేళ రైతుల మీదే ఈ రైతు మామూలు ప్రభుత్వాలకు అన్నిటికీ కూడా కాల్పులు అలవాటు. ఈ కాల్పులు ఒకసారి కరెంటు ఉద్యమంలో దారుణంగా మామూలు కాల్పులు జరిపితే ఏం చేశారు? వీళ్ళెవరికి కఠినమైన శిక్ష పడకపోవటం. ముందు రైతులు మీద ఆత్మహత్య మామూలు కార్లు నడిపారు, వాళ్ళ మీద ఏమీ లేదు. ఈవేళ మామూలు కాల్చారు, ఏమీ కనపడడం లేదు. ఇది సరియైన న్యాయం జరిగే వరకు వ్యవసాయ కూలీ సంఘం మామూలు రైతు సంఘానికి ముందుండి పోరాడుతుందని చెప్తూ ఉన్నాను.